కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సేవలు మరువలేనివని పలువురు వక్తలు ప్రసంగించారు. అల్లూరులోని విష్ణువర్ధన్ రెడ్డి నివాసంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో పలువురు వక్తలు మాట్లాడారు. తన అభిమానులకు, కార్యకర్తలకు ఏ సహాయం కావాలన్నా ఏ సమయంలోనైనా అందుబాటులో ఉండే వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి అని, ప్రస్తుతం ఉండే నాయకులు ప్రజలకు అందుబాటులో లేరని, అందరూ తమ స్వలాభాల కోసం రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు చేస్తుంటే మన నాయకుడు ప్రజాసేవ ధ్యేయంగా పనిచేస్తున్నారని, ప్రజల్లో నుంచి పుట్టిన నాయకుడే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అని కొనియాడారు. తన ప్రజలకు ఆరోగ్యం బాగా లేకపోతే ఆసుపత్రికి పంపించి వాళ్లకు రికవరీ అయ్యే వరకు డాక్టర్తో మాట్లాడి పేషెంట్కి ధైర్యం చెప్పే వ్యక్తి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అని తెలిపారు.
మన పెద్ద అయినటువంటి శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మన యొక్క పెద్ద ఆయన అభిమానులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటి రాజకీయాలు ఒకప్పుడులా లేవు. ఒకప్పుడు రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయడం, ప్రజల్లో ఉండటం రాజకీయం. ఇప్పటి రాజకీయాలు డబ్బుతో ముడిపడి ఉన్నాయి. డబ్బే ప్రాధాన్యతగా ఇప్పుడున్న రాజకీయాలు ఒక వ్యాపారంగా మారాయి. ఆ యొక్క తరుణంలో ప్రజలకి సేవ చేయాలని ఒక దృక్పథంతో మనం అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రతి ఎప్పుడు కూడాను ప్రజల్లోనే ఉంటాడు. ఎల్లవేళలా 24 గంటలు ఏ సమయంలో అయినా సరే కార్యకర్త ఫోన్ చేస్తే ఆ సమయంలో ఫోన్ ఎత్తి ఏమిటి మీ యొక్క అవసరం అని అడిగి వెంటనే ఆ యొక్క అవసరాన్ని తీర్చే నాయకుడు మన ప్రజానాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు ఒకవేళ జిల్లాలో రాజకీయాలు చేయొచ్చు, జిల్లా వరకు పరిమితం కావచ్చు. మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు జిల్లా కాదు, రాష్ట్రం కాదు, దేశంలోనే రాజకీయం చేయగల నాయకుడు మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని గుర్తించకుండా ఇప్పుడున్నటువంటి పార్టీలు డబ్బు ప్రాధాన్యతగా రాజకీయాలు చేస్తున్నాయి. డబ్బు ప్రాధాన్యత కాదు. డబ్బు ఈరోజు ఓటర్కి ఒక 5,000 ఇస్తే ఇవ్వచ్చు, ఆ 5,000 సాయంకాలానికి అయిపోవచ్చు. అదే మన నాయకుడు.
అది ఎన్ని లక్షల రూపాయల పనైనా, అది ఎంత పనైనా సాయంకాలం లోపల చేయించుకునే మన నాయకుడు, మన ప్రజానాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని వాడుకున్నారు గత ఎన్నికల్లో. అలాంటి నాయకుడిని పక్కన పెట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ప్రజలకు తెలియజేయకుండా, పోరాటం చేసిన నాయకుడికి ఏమాత్రం తెలియజేయకుండా వాళ్ళు చేసిన ఏకపక్ష నిర్ణయాలు సరికావని నేను ఈ యొక్క సభామూలకంగా అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు మనకి ఈ యొక్క తరుణంలో ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికైతేనేమి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకైతేనేమి, ఈ యొక్క ఇప్పుడు 2024లో ఇలాంటి నాయకుడు మనకి కావాలి. అది ఏ పార్టీ అనేది కాదు, నిర్ణయం పెద్ద ఆయన మీద వదిలేద్దాం. పార్టీ ముఖ్యం కాదు. పార్టీలు ఈరోజు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పార్టీ అనేది ముఖ్యం కాదు, ఆయన నిర్ణయమే మనకి ముఖ్యంగా భావించి పెద్ద ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడాను ఆయన వెంట మనం ఉండాలని, మనం ఉంటామని ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేస్తూ ఆయన నిర్ణయమే తుది నిర్ణయము, అంతిమ నిర్ణయం అనగా అనుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క
మీకు అందరికీ వందనాలు తెలుస్తున్నాను. ఈరోజు అన్ని మండలాలు అని చెప్పా, అన్ని మండలాలు, 4 మండలాలు కోవూరు కావలి నియోజకవర్గంలో మీకు అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను. మనకి శాలలో ఎన్ని పనులున్నా ఒక్క ఫోన్ కాల్తో ఈ జనం అంతా వచ్చారంటే ఆయన గొప్పతనం ఏమిటో మనకు అర్థమైపోతుంది. మన ఊరు డబ్బులు ఇచ్చి వచ్చినోడు కాదు, ఆటోలు పెట్టినోడు కాదు, మన సొంత నిర్ణయంతో ఎంతో గొప్పతనం మనం చూస్తున్నాం. ఎక్కడికైనా మీటింగ్ పోవాలంటే మాకు డబ్బులు ఇస్తారా అనే మాటలు ఉన్నాయి. కాబట్టి మన అందరూ స్వచ్ఛందంగా వచ్చాం కాబట్టి మీకు అందరికీ వందనాలు తెలుస్తున్నాను. ముఖ్యంగా గత 40 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ రాజకీయం చేస్తున్నాము. సార్ చెప్పిన ప్రకారమే పోతున్నాం. సార్ ఏం చెప్తారంటే మీరు ఒక మాట చెప్పండి, కార్యకర్తలు ఒక మాట చెప్పండి అన్నారు. కార్యకర్తలు అంటే కార్యకర్తలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది, వాళ్ళ ఉద్దేశాలు ఎన్నో ఉంటుంటాయి. సార్ గారికి బుర్ర తలెక్కిపోతుంటుంది. కాబట్టి నా నిర్ణయాలు ఏముండే కూడా మనం చెప్పడానికి కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వాలు రకరకాలుగా ఉన్నాయి, వైఎస్ఆర్ అని, తెలుగుదేశం అని, ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ వస్తుంది. కాంగ్రెస్ 10 సంవత్సరాల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో లేదు, ఉండవే కానీ మన ఆంధ్రలో లేకుండా పోయింది. ఇప్పుడు సరుకులో వచ్చింది. సరే, దాని గురించి మనకు వద్దు. సారు ఎట్టుబాటుడు, సారుకి మన నియోజకవర్గంలో 1,00,000 మంది పేర్లు పిలిచే కెపాసిటీ ఉంది ఆయనలో.
ఒకరికైతే పొద్దున కనపడిన సాయంత్రం పేరు కూడా చెప్పలేడు. సంవత్సరాల తరబడి ఆయన చుట్టూ తిరుగుతాడు కూడా ఆయన పేరు చెప్పలేడు. కానీ మన సార్కి, మన ఇష్టమైన సార్కి మంచి మైండ్, అది ఎట్టటి మైండ్ కానీ ఒత్తిడి చేస్తున్నారు, మా పార్టీకి రండయ్యా, మా పార్టీకి రండయ్యా అంటున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇష్టం పార్టీ నేను చెప్పేది. నువ్వే పార్టీ నేను అడుగుతాను, నేను ఇష్టం పార్టీ అంటా. అంతేగాని ఏ పార్టీ నాకు అర్థం కావు, చెప్పలేను. కాబట్టి మీకు అందరూ దయచేసి ఆ సారు మన ఇష్టం సార్ ఎట్టు పోతాడు. తుది నిర్ణయం అయింది, తుది నిర్ణయం అయిందే. మనం ఎన్ని చెప్పుకున్నా ఆయన తలంపు ఏముందో మనకు తెలియదు. కానీ ఆయన చెప్పిన నిర్ణయం ప్రకారం మీరు అందరూ ఉండాలని మీరందరూ కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన దానికి మీకు అందరికీ సభ్యులకి అందరికీ వందనాలు తెలుస్తున్నాను.
తర్వాత ఎవరైతే బాగుంటుందని అని ఊర్లో చర్చ జరిగేటప్పుడు మీ ఊర్లో ఎవరైతే బాగుంటుందో ఆ వ్యక్తిని మీరు మీ క్యాస్ట్లో మీరు మాట్లాడుకోండి. మీరు ఎవరిని పెట్టినా నేను గెలిపించేదానికి సాయశక్తుల ప్రయత్నం చేసి నేను గెలిపించుకుంటాను, ఆ బాధ్యత నాది అని ఆ రోజు 88లో నాకు 25 సంవత్సరాలు వయసప్పుడు 84లో మ్యారేజ్ అయింది. 88లో సర్పంచ్గా అన్నప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి చెప్పిన తర్వాత ఆ రోజు మా పిసరమేను కానీ ఇసుకపల్లి పంచాయతీలో కొన్ని గ్రామాలు కానీ మా వాళ్ళకి అనుకూలంగా ఉండే గ్రామాలు కానీ ఆ రోజు ఇతను చెప్పిన విష్ణువర్ధన్ రెడ్డి చెప్పిన మాటలను బట్టి ఆ రోజు సావుకారు పోలయ్య అని మా ఫాదర్ పేరు ఉండేది. ఆ రోజు ఈ బడిపోలయ్య అనేవాడు కొంచెం బాగుంటుందని 10 మంది హెచ్చరించిన తర్వాత బలపరిచిన తర్వాత నాకు అసలు ఏమీ తెలియదు. ఇష్టం ఆయన చెప్పిన తర్వాత వాళ్ళ నిర్ణయం చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చి విష్ణువర్ధన్ రెడ్డి చెప్పిన తర్వాత మీరు ఎవరైనా పెట్టుకోండి, నేను గెలిచేది గెలిపించే బాధ్యత నాది, అందరూ ఊర్లో నేను తిరుగుతాను, మీరు పెట్టిన నేను పెట్టి ఆ రోజు నుంచి ఈరోజు 7.5 సంవత్సరం సర్పంచ్గా చేశాను. అతను అడుగు జాడల్లోనే ఉండాను. మధ్యలో కొన్ని ఇబ్బందులు అయిన వల్ల నేను కొంచెం డ్రాప్ అయ్యి నెల్లూరుకి వెళ్ళిపోయాను, పిల్లకాయలు చదువులు పెరిగని. ఈ రోజు వరకు అతనంటేనే అభిమాని వ్యక్తిని నేను. ఈరోజు పిల్లకాయల గురించి నెల్లూరుకి వెళ్ళాను, వెళ్ళి వెళ్ళి వ్యాపార రీత్యా కొన్నాను. మీరంటే నాకు అభిమానం సార్, ఇక్కడ అందరూ మీ వెనక ఉన్నారు, మీకు టికెట్ వస్తే సంతోషించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. డబ్బులు పక్కన పెట్టండి, డబ్బుల సంగతి పక్కన పెట్టండి, వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి. కార్యకర్తలు ఉన్నారు, ఇబ్బంది లేదు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా సరే కార్యకర్తలే మనకి డబ్బు, ధనం, ఆయుధం. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదో విధంగా పార్టీలో అది ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ సరే జిల్లాలో చేయండి. మా తరపున మేము అన్ని విధాలుగా కార్యకర్తగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. అందరూ మీ తరపున ఉండే వాళ్ళందరూ చేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన కృష్ణన్నకి, ఇక్కడికి వచ్చిన అందరికీ అభిమానం తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇంట్లో వాళ్ళతో ఆయన ఇంట్లో వాళ్ళు కూడా బాధ పెట్టించిన వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి. ఒకటే గుర్తుపెట్టుకోండి. అయితే ఏదైనా కూడా నేను ఒకటే చెప్తాను సార్కి, సార్ మీరు ఏ పార్టీని మటుకు స్వార్థాలు వీళ్ళందరూ ఉన్న రాజకీయాలు అన్ని డబ్బు కోసం వ్యక్తుల విలువలు కోల్పోతున్నారు వీళ్ళు. కానీ విలువ లేని రాజకీయాలు సార్ వీళ్ళు చేసేది మనకొద్దు. మీరు ఏ దాంట్లో అయినా సరే వ్యక్తిగతంగా మీరు నిలబడండి. అదే సార్ మనకి జనాలు వీళ్ళు గెలిపిస్తారు. ఒక్కసారికి మనం ఎమ్మెల్యే అవుతాం, మన కష్టాలు మన ప్రజల కష్టాలు, మన కార్యకర్తల కష్టాలు పోతాయని చెప్పి మేము చెప్పాం. సరే వస్తాను చూద్దాం అన్నాడు. ఆయన కూడా ఎవరికి కూడా ఏ పార్టీ అని చెప్పలేదు. మనం అంతా కూడా ఒకటే. నేను ఒక్క మాట చెప్తున్నా, విష్ణువర్ధన్ రెడ్డి కోసంగా మనం అందరం పనిచేద్దాం. నిజమైన అభిమానులు అయితే ఆయన ఏ పార్టీ పోతాడో మనం అడగకూడదు. ఆయన ఎటు పోతే అటే పోదాం. ఎందుకంటే గతంలో చూశాం, 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేశాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగిందో మీకు తెలుసు. రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత ఆ తర్వాత ఆయన కుమారుడు వచ్చాడు, ఆయనకి ఏం జరిగిందో తెలుసు. అయినా కూడా ఆయన ఓదార్పు యాత్రలో ఆయన ముందుండి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒప్పుకోకపోతే ఈయన ముందుండి మన రాజశేఖర రెడ్డి కుమారుడు అని చెప్పి హక్కును చేర్చుకొని చేసి పల్లి పల్లిలో రాజశేఖర రెడ్డి బొమ్మల విగ్రహాలు పెట్టి ఆయన సొంత డబ్బులతో చేస్తే లాస్ట్ లో కూడా ఆయనకి టికెట్ దక్కకపోయినా అన్నా ఈ తరపు మీరు పోటీ మీరు అటు ఆగండి, నేను పెట్టిన మీరు గెలిపించండి అన్న, నెక్స్ట్ చూద్దామని చెప్పి ఆయన ఇరివిచ్చి బయటకు వచ్చాడు. నెక్స్ట్ కూడా అడిగితే మళ్ళా చూద్దామని ఆ దానికి కూడా పూర్తి సమాధానం లేకపోతే ఆయన బయటకు వచ్చి 18 రోజుల్లో మళ్ళీ అవతల పార్టీలో ఇంట్లో కూర్చొని టికెట్ తెచ్చుకొని పోవాల్సి వచ్చింది. కానీ పార్టీ మాడే వ్యక్తి కాదు, డబ్బులు లెక్క చెప్పే వ్యక్తి కాదు. మీ అందరికీ తెలుసు ఎన్ని కోట్లు పోయినాయో, ఎన్ని లక్షలు పోగొట్టుకున్నాడు. అటువంటి వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి. గతంలో టీడీపీ పార్టీలో నెల్లూరు జిల్లాలో పోటీ చేస్తే ఫ్యాన్ గాలి మంచి స్పీడ్లో పోతున్న రోజుల్లో ఆ రోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి స్థానం ఓడి అతి తక్కువ ఓట్లతో ఓడిపోయిన వ్యక్తి ఎవరంటే మొట్టమొదటి స్థానం నారాయణ గారు, ఆయన తర్వాత రెండో స్థానం విష్ణువర్ధన్ రెడ్డి గారు. కానీ ఈ యొక్క పార్టీల అధిష్టానాలన్నీ కూడా విలువలున్న రాజకీయాలు పార్టీ ఉన్నారు కదా, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు జగన్ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కానీ ఎందుకు విష్ణువర్ధన్ రెడ్డి గారు పెద్దలు ఇటువంటి నాయకులు గుర్తుపట్టలేకపోతున్నారు మీరు? నీతి నిజాయితీ అనేది పనిలేదా? ఇలాంటి నాయకులు మనకు అవసరం లేదా? ఇలాంటి సీనియర్ నాయకులు మనకు ఉన్నారు కదా అని మీకు ఆలోచన లేదా? ఈ విధంగా రాజకీయాలు పెద్దలు చేస్తున్నప్పుడు మన పెద్ద ఆయన మన కోసం, ఆయన ఏ పార్టీలో పోతే మనకెందుకు, ఏ అవకాశం వస్తే కదా మన కోసమే కానీ పోటీ పడుతుంది. అందుకని నేను చెప్పబోయేది చాలా ఉన్నాయి, కానీ సమయం లేదు. మనం అందరం కూడా విష్ణువర్ధన్ రెడ్డి అంటే నడుద్దాం. ఆయన ఏ పార్టీ వద్దు, ఆయన ఏ పార్టీ చెప్తే అదే ఆయన మన పార్టీ. ఆయన వెనకాల ఆయన అందరూ అభిమానులు కూడా నేను కోరేది అదే, ఆయన ఏం చెప్తే ఆయన వెనకపోదాం, ఆయన గెలిపించుకుందాం.
మన కృష్ణరాజు గారికి, శేఖర్ రెడ్డి గారికి, మురళన్న గారికి, కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఈ సభకు విచ్చేసినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులందరికీ, కార్యకర్తలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఎంతో బాధాకరంగా ఈడ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే మనం ఆశించిన విధంగా పెద్ద ఆయనకి సరైన టికెట్ మనకి అందుబాటు రాలేదని నేనైతే బాధపడుతున్నా. అదేవిధంగా ఇక్కడ కార్యకర్తలందరూ సార్ మీద పెట్టుకున్న నమ్మకం, ప్రజలు కార్యకర్తల మీద పెట్టుకున్న ఆశలు నెరవేరాలని, నెరవేరే విధంగా మన పెద్ద ఆయన కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటాడని నేను హృదయపూర్వకంగా భావిస్తున్నాను. ఈసారి పెద్ద ఆయన తీసుకునే నిర్ణయం మన ఆశలన్నీ తీరుతాయని నేను అనుకుంటున్నా. పెద్దలందరూ కూడా పెద్ద ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఆయన వెంట ఉండి, ఆయన వెన్నంటే సైనికుల మాదిరిగా మనం ఎన్నికల బరిలో పనిచేసి ఆయన్ని గెలిపించాలని కోరుకుంటూ, ఈ ముందున్న గడ్డు పరిస్థితిని ఎదుర్కొనే విధంగా మనం మనోధైర్యంతో ముందుకు సాగాలని ఆశిస్తున్నాను. ఈ రోజు ఉన్న రాజకీయాలు చాలా కష్టతరంగా మారిపోయినాయి. ఎందుకంటే డబ్బుకి దాసోహం అయిపోయినటువంటి రాజకీయాలు, కుళ్ళు కుతంత్రాలకి లొంగిపోతున్నటువంటి రాజకీయాలు. ఈ రాజకీయాలకి స్వస్తి చెప్పే నాయకుడు మన శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు స్వచ్ఛమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి వ్యక్తి, మచ్చలేని నాయకుడు, మన మరువురాని నాయకుడు. ఇలాంటి నాయకుడిని మనం పోగొట్టుకుంటే మళ్ళీ మన జీవితంలో మనం సంపాదించుకోలేని పరిస్థితి, వెలకట్టలేని ఆస్తి మనకి మన విష్ణువర్ధన్ రెడ్డి గారు. కాబట్టి ఈ ఆస్తిని మనం కాపాడుకుంటేనే మన భావితరాలకి మనం మంచిని అందిస్తామని భావిస్తున్నాను. ఈ రాజకీయాల్లో ఈరోజు ఎంతో మంది వస్తా పోతూ ఉంటారు, కానీ అరుదైనటువంటి నాయకత్వం కలిగినటువంటి వ్యక్తిగా నేను నా అనుభవంలో మన పెద్ద ఆయన్ని చూడటం జరిగింది. కష్టం.
గతంలో మనం సినిమాల్లో నూతన్ ప్రసాద్ వాళ్ళు చెప్తుండేవాళ్ళు, చీవిడి తీయటం, ఏదో ముడ్డి కడగటం, బట్టలు ఉతకడం షో చేసి చూపించేవాళ్ళు. అటువంటి రాజకీయాలు వచ్చేసి ఏదో గడ్డం చేస్తుంటే గడ్డం చేయడం, ఇటువంటి ఫోటోలు తీసుకునే రోజులు వచ్చినాయి. అది కాదండి, నిజమైన సేవ చేసేవాడు, ప్రజలకి కుటుంబానికి దగ్గరగా ఉండి సర్వీస్ చేసే వ్యక్తి మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారని మన అందరూ ఇప్పుడు చెప్పారు, అందరికీ తెలిసిన విషయం. ఈ విషయాన్ని మనలో ఉంచుకోవడం కాకుండా మనం అందరం కూడా ఒక తాటి మీద నిలబడి ఈరోజు ఒక మంచితనాన్ని గెలిపించాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మంచితనాన్ని గెలిపించాలి. కుటుంబానికి, మన కుటుంబానికి అండగా ఉన్న వ్యక్తిని మనం మన కుటుంబం అంతా అండగా ఉండి ఓటు వేసి మన చుట్టుపక్కల కుటుంబాలని కలిపి ఓటు వేసి విష్ణువర్ధన్ రెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో మనం అందరం కూడా ఏదైనా ఒక నిర్దేశించి ఈ మార్గంలో పోదామని చెప్పడానికి ఈరోజు అందరం ఇక్కడ కలిసాం. కాబట్టి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఒక్కొక్క కుటుంబానికి కుటుంబ యజమాని ఉంటాడు. ఆ కుటుంబ యజమాని ఆ కుటుంబాన్ని చూసుకోగలడు, ఆ కుటుంబాన్ని పోషించుకోగలడు. తీరని కష్టం, అనారోగ్యం కావచ్చు, ఒక అధికారితో ఆపద కావచ్చు, ఆ సమయంలోనే మనకి నాయకుడు కావాలి. కరోనా లాంటి వ్యాధులు, అంతకుముందు వచ్చినటువంటి ఇంకా అంత మన ఒకరికి చెప్పుకోలేని వ్యాధులు, అంటే ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలిసి 98 2000 సమయంలో, అటువంటి సమయంలో కుటుంబానికి కుటుంబంలోకి వచ్చి మనసులో ఉండి భుజము తట్టి సాయం చేసే నాయకుడు మన విష్ణువర్ధన్ రెడ్డి గారు, మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడు మనందరం గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. ఇక్కడ మనమందరం సహాయం చేయించుకోవడం, సహాయం పొందడం, లేదా వేరొకరి గురించి సహాయం చేయమని అడగడం కాదు.
అదే నాయకుడు మన దగ్గరికి వచ్చి నేను చివరిగా పోటీ చేస్తున్నానంటే ఎంత దుఃఖమైన విషయమో గమనించండి, అసలు ఎంత బాధాకరమైన విషయమో గమనించండి. అంటే ఎవరైనా నా చివరి పోటీ అని చెప్పడం అనేది చెప్పినంత మనం అనుకున్నంత ఈజీ కాదండి. మీరు ఒకవేళ చెబితే మీకు అంతర్గతంగా దాన్ని ఆలోచించి చెప్తే మీకు అర్థమవచ్చు. విన్నప్పుడు ఉన్నటువంటి బాధ చెప్పేటప్పుడు అది వర్ణాతీతం, వర్ణించలేనిది అని నా భావన. కాబట్టి ఈరోజు మనం నాయకుడు నిజాయితీ, నిజం అనేది నిలబట్టం లేదు, నిజాయితీ అనేది లేదు అని చెప్పకనే చెప్పినట్టు నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటే తెలియని వాళ్ళు చాలా మంది మా తండ్రి వయసు ఉన్న వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు చెప్తే వినేవాళ్ళు ఎవరు? ఇప్పుడు మేము చెప్పినా ఒక విధంగా కొంత కొంత ఎక్కుతుంది, పెద్దవాళ్ళు చెప్తే వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువతరానికి లేదా ఇంకొంచెం పెద్దలకి అందరికీ కూడా దగ్గరుండి మనకి సాయం చేసిన కుటుంబం పెద్దలు ఫలానా కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.